ఈ వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నా వీడియోలన్నీ మీకు వస్తాయి.
వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీమద్భాగవతం నవమాధ్యాయం. ఇది పార్వతికి శివుడు వివరించారు. పార్వతి, నీకు సాదరముగా భగవద్గీత 9వ అధ్యాయం యొక్క మహాత్యాన్ని బోధిస్తాను విను అని చెప్పారు. నర్మదా నదీ తీరంలో మాహిష్మతీపురం అనే ఒక పట్టణం ఉంది. అక్కడ మాధవుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన వేద వేదాంగ పారంగతుడు, తత్వజ్ఞుడు, అతిథి మర్యాదలను చక్కగా చేసేవాడు. ఆయన విద్యల ద్వారా ఎంత సొమ్మును సంపాదించినా ఒక మహత్తర యాగాన్ని ప్రారంభించి యాగాలు చేస్తూ ఉండేవాడు. అలాగే మరొక యాగాన్ని ప్రారంభించాడు. ఆ యాగానికి బలి ఇవ్వడానికి ఒక మేకను తెప్పించాడు. ఆ మేక శరీరాన్ని శుభ్రం చేసి పూజ చేశాడు. ఇంతలో అందరూ ఆశ్చర్యపడేలా ఆ మేక నవ్వుతూ ఉచ్చైస్వరంతో, అంటే బిగ్గరమైన స్వరంతో, ఓ బ్రాహ్మణుడా, ఎన్నో యజ్ఞాలు చేసి ఏం లాభం? ఈ యజ్ఞాలు ఫలితమంతా నశించేదే. ఇలాంటి యజ్ఞాలు నేనెన్నో చేశాను, అయినా నా ప్రస్తుత దశ చూశావుగా అన్నది. కుతూహలం కలిగించే దాని మాటలు విని యజ్ఞమండపంలోని వారంతా ఆశ్చర్యపోయారు. చేతులు జోడించి కళ్ళప్పగించి అలాగే చూస్తూ ఉండిపోయిన బ్రాహ్మణుడు కొంతసేపటికి తేరుకుని మేకకు శ్రద్ధతో వినయంగా నమస్కరించి, ఓ మేక, నీవెవరవు? నీ ఏ జాతికి చెందిన దానవు? నీ స్వభావం, ప్రవర్తన ఎలాంటివి? ఎందువల్ల నీకు ఈ మేక జన్మ సంప్రాప్తించింది? ఇదంతా మాకు సవివరంగా చెప్పు అని వేడుకున్నాడు. బ్రహ్మజ్ఞ, నేను పూర్వజన్మలో ఎంతో పవిత్రమైన బ్రాహ్మణ వంశంలో జన్మించాను. యజ్ఞాలు యాగాలు ఎన్నో చేశాను. వేద విద్యలో ప్రావీణ్యం సంపాదించాను. ఒకరోజు నా భార్య దుర్గాదేవికి భక్తిభావంతో నమస్కరించి మా కుమారుని రోగం నయమవడం కోసం ఒక మేకను బలి ఇవ్వాలనుకుంది. నా వద్దకు వచ్చి మేకను తీసుకురమ్మని నాకు చెప్పింది. మే అలాగే చేశాను. ఇక బలి ఇవ్వడమే తరువా. ఇంతలో ఆ మేక తల్లి పరుగు పరుగున వచ్చి తన బిడ్డను చూచుకుని, ఓరి బ్రాహ్మణాధమా, పాపాత్ముడా, నీవు నా బిడ్డను చంపచూశావు, నీకు మేక జన్మ లభించుగాక అని శపించి వెళ్ళిపోయింది. వెంటనే మేక జన్మ ప్రాప్తించింది నాకు. అయినా నాకు పూర్వజన్మ స్మృతి పోలేదు. అయ్యా, నీ వినదలుచుకుంటే మరొక విషయం కూడా చెప్తాను విను. కురుక్షేత్రం అనే ప్రసిద్ధ క్షేత్రం నీకు తెలియను కదా, అది మోక్షప్రదాయిని. అక్కడ చంద్రశర్మ అనే సూర్యవంశపు రాజు ఉండేవాడు. ఒకనాడు సూర్యగ్రహణం వచ్చింది. రాజు చాలా శ్రద్ధతో కాలపురుష దానం చేయడానికి సిద్ధమయ్యాడు. వేద వేదాంగాల్లో ఉద్దండుడైన ఒక పండితుని పిలిపించాడు.
ఆ పండితుడు వారందరూ కలిసి పవిత్ర నదీ జలాల్లో స్నానం చేశారు. నూతన వస్త్రాలు ధరించారు. పవిత్ర భావంతో ప్రసన్న చిత్తుడై శరీరానికి మంచి గంధం పూసుకున్నారు. ఆ రాజు పక్కనే ఉన్న పురోహితుని చేయబట్టుకుని అక్కడ ఉన్న ప్రజల వద్దకు వచ్చారు. యథోచితంగా విధిపూర్వకంగా రాజు బ్రాహ్మణుకు కాలపురుష దానం చేశాడు. అయితే ఆ సమయంలో కాలపురుషుని హృదయం చీల్చుకుని అందుండి పాపాత్ముడైన చండాలుడు ఆవిర్భవించాడు. మరికొంతసేపటికి నింద అనే చండాల కన్య ఆవిర్భవించింది. ఈ కాలపురుషుని శరీరం నుండి వెలువడిన వారంతా ఎర్రని నేత్రాలతో దానం తీసుకున్న బ్రాహ్మణుని యొక్క శరీరంలో ప్రవేశించారు. అయితే ఆ బ్రాహ్మణుడు ఏమాత్రమూ చలించలేదు. అతనికి జరిగింది ఏమిటో కూడా తెలియదు. ఆ సమయంలో అతడు మనస్సులో భగవద్గీత 9వ అధ్యాయాన్ని, రాజవిద్య రాజగుహయోగాన్ని జపించుకుంటూ ఉన్నాడు. రాజు ఈ దృశ్యాన్ని అంతటినీ కళ్ళప్పగించి చూస్తూ ఉన్నాడు. బ్రాహ్మణుని మనసులో గోవిందుడు శయనించి ఉన్నాడు. అలా 9వ అధ్యాయం చదువుతూ బ్రాహ్మణుడు తన మనసులో గోవింద ధ్యానం చేస్తున్నప్పుడు ఆ గీత అక్షరాల నుండి ఆవిర్భవించిన విష్ణుదూతల వలన ఆ చండాల జంట పీడింపబడి బయటకు పారిపోయారు. బ్రాహ్మణుని బాధించాలని ఆ జంట ప్రయత్నం విఫలమైంది. ఈ సంఘటన ప్రత్యక్షంగా చూస్తున్న రాజు చాలా ఆనందంతో అతని నేత్రాలు చెమ్మగిల్లాయి. వెంటనే, ఓ బ్రాహ్మణోత్తమ, మీరు ఈ ఆపద నుండి ఎలా బయటపడ్డారు? ఏ మంత్రాన్ని లేక ఏ దేవతని స్మరించారు? ఇదంతా తెలియజెప్పండి అని రాజు ప్రార్థించాడు. అంతట బ్రాహ్మణుడు, రాజా, చండాల రూపంలో వచ్చింది ఎవరనుకున్నావు? భయంకరమైన పాపం అది. ఆ సాక్షాత్తు నింద దాని పేరు. ఆ ఇద్దరిని నేను అలాగే భావిస్తున్నాను. కొన్ని దానాలు ఇంత భయంకరమైనవి. అయితే దానం స్వీకరించే వాని మనసు భగవంతునితో నిండి ఉంటే, అతడు నిరంతరం భగవద్ధ్యాన తత్పరుడైతే ఏ విధమైన దాన ఫలితము కూడా అతను ఏమీ చేయలేదు. ఇలాంటి సంఘటన వల్ల తెలుసుకోవాలి. ఆ సమయంలో నేను భగవద్గీత 9వ అధ్యాయాన్ని మనసులో జపిస్తూ గోవిందుని ధ్యానిస్తూ ఉన్నాను కాబట్టి అందుచేత దాన స్వీకారజనితమైన ఆ పాపము నుండి నేను తప్పించుకోగలిగాను అని వివరించాడు. ఇది విని రాజు చాలా ఆశ్చర్యముంది. బ్రాహ్మణోత్తమ, నవమాధ్యాయం మీరు పారాయణ చేయించి నన్ను కృతార్థుని చేయండి, మీరు పారాయణ చేయండి అని వేడుకోగా బ్రాహ్మణోత్తముడు నవమాధ్యాయం పారాయణ చేశారు. అనంతరం వారిరువురు కూడా మోక్ష మార్గంలో పయనించారు. మేక చెప్పిన ఈ కథను విని బ్రాహ్మణుడు పశ్చాత్తాపడి ఆ మేకను విడిచిపెట్టాడు. తాను కూడా భగవద్గీత నవమ అధ్యాయం ప్రతిరోజు శ్రద్ధాభక్తులతో పఠించి సంపూర్ణ ఆయువు ఆరోగ్యాలతో జీవించి అనంతరం హాయిగా విష్ణుధామం చేరుకున్నాడు. చూశావా లక్ష్మి, ఈ కథ మహాత్మ్యమని విష్ణుమూర్తి లక్ష్మికిను పరమశివుడు పార్వతీదేవికిని వివరించారు. కాబట్టి మనం కూడా రోజు ఏదో ఒక సమయంలో భగవద్గీత ఏదో ఒక అధ్యాయం చదువుకోండి, సమయం ఉంటే. లేదంటే కనీసం ఒక శ్లోకం చదువుకోండి. అది కూడా కుదరకపోతే కనీసం ఒక శ్లోకంలో సగభాగమైనా చదువుకోండి. గీతా గీత అని ఉచ్చరించండి. గీత నామస్మరణతోనే సర్వ పాపాలు నశించిపోతాయి. శుభం.